హాయ్ అండి, welcome to VibinwithRR. ఇవాళ మనం రాగి దోశలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. రాగి దోశలు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు రాగులు, ఒక కప్పు మినపగుళ్ళు, ఒక కప్పు జొన్నలు, ఒక కప్పు బియ్యం, అరకప్పు అటుకులు, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు. ఇవన్నీ ఒక గిన్నెలో వేసుకొని శుభ్రంగా 2-3 సార్లు కడిగి 12 గంటలు నానబెట్టుకోవాలండి. 12 గంటల తర్వాత శుభ్రంగా ఇంకో 2 సార్లు కడుక్కొని మెత్తగా మిక్సీ పట్టుకొని రాత్రంతా పక్కనుంచేయండి. పొద్దునకి పిండి పులుస్తుందండి. అందులో తగినంత ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. దోశ పెన్నం వేడెక్కిన తర్వాత రౌండ్గా దోశలను వేసుకొని దోరగా కాల్చిన తర్వాత కొబ్బరికాయ పచ్చడిని తీసుకొని తింటే అబ్బా ఎంత బాగుంటుందో. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. Thanks for watching అండి. Please do subscribe to our YouTube channel VibinwithRR.